మృతి చెందిన విద్యార్థులకు చెరో 5 లక్షల చొప్పున చెక్కులు పంపిణీ చేసిన బొత్స సత్యనారాయణ, పుష్ప శ్రీవాణి, జెడ్పీ చైర్మన్ చిన్నశ్రీను. ప్రభుత్వ వైఫల్యంతోనే ఇద్దరు గిరిజన విద్యార్థులు మృతి. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ముఖ్యమంత్రి చంద్రబాబుకు గిరిజన విద్యార్థుల పట్ల కనీసం మానవత్వం కూడా లేకపోవడం దారుణం. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల ఆశ్రమ సంక్షేమ బాలికల పాఠశాలలో ఇటీవల పచ్చకామర్లతో పువ్వల అంజలి, తోయక కల్పన మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం కురుపాం మండలం దండుసూర గ్రామంలో మృతి చెందిన విద్యార్థినుల కుటుంబాలకు చెరో 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేసిన శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, మాజీ ఉప ముఖ్యమంత్రులు పాముల పుష్పశ్రీవాణి, రాజన్న దొర, జిల్లా పరిషత్ చైర్మన్ చిన్నశ్రీను, మన్యం జిల్లా అధ్యక్షులు పరిషత్ రాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ గిరిజన విద్యార్థులు మృతి చెందినప్పటికీ గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కనీసం స్పందించకపోవడం అన్యాయమన్నారు. మట్టి ఖర్చులు నిమిత్తం విద్యార్థుల కుటుంబ సభ్యులకు 10,000 రూపాయల చొప్పున ఇచ్చి కూటమి ప్రభుత్వం చేతులు దులుపుకున్నారని విమర్శించారు. విద్యార్థులకు చెరో 25 లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. మెరుగైన వైద్యం అందించి పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలన్నారు.
రోజుల వరకు ప్రభుత్వం కళ్ళు మూసుకుంటుందా, నిద్రపోతుందా? ఏంటి మీ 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 ఆలోచన, మీ విధానం ఏంటి? అది అడుగుతున్నాం ఈ ద్వారా ప్రభుత్వాన్ని. అక్కడ నుంచి కేజీహెచ్కి తీసుకెళ్ళాం, కేజీహెచ్ నుంచి అయ్యారు. ఇప్పుడు ఇంకా ఇంకో 30 మంది పిల్లలు హాస్పిటల్ ఉన్నారు. సరే, డాక్టర్ల తాలూకా కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఇవాళ రేపో ఎల్లుండో వాళ్ళు బాగుపడి బయటకు వస్తారు. అమ్మ నాకు అడుగుతున్నాను, ఇప్పుడు ఏదైతే 200 మంది 800 మంది పిల్లల్ని మరి స్క్రీన్ టెస్ట్ చేశారా పిల్లలందరినీ?
స్క్రీనింగ్ చేసామంటున్నారు కానీ గ్రామంలో కొంతమంది మాకు ఏ స్క్రీనింగ్ చేయలేదు.
800 మంది పిల్లల్ని, మిగతా పిల్లలందరినీ ఆ ఇంట్లో ఆ పిల్లల్ని వచ్చి స్క్రీన్ టెస్ట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. ఎందుకు చేయట్లేదు? చేసి ఉంటే ప్రకటించండి, ఇదిగో పలానా ఊర్లో పలానా ఇదిగో వీళ్ళు చేస్తాం, ఇదిగో వీళ్ళ తాలూకా కేస్ షీట్ ఇది, ఆ కేస్ షీట్లో వీళ్ళు పర్వాలేదు అన్నారని చెప్పి ప్రకటించండి. తప్పే ఉంది, వాళ్ళకు ఒక స్థైర్యం వస్తుంది కదా. అమాయకులైన గిరిజన పేదలు వాళ్ళకి వచ్చే ధైర్యం వస్తుంది కదా. పర్వాలేదు మా పిల్లలకి పర్వాలేదని ఒక ఆత్మత సంతృప్తి ఉంటుంది కదా. ఎందుకు ఆ కార్యక్రమం చేయట్లేదు? ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? సంబంధిత మంత్రి ఏం చేస్తుంది? అంత పెద్ద పెద్ద మాటలు చెప్తాడు కదా, మరి మెడికల్ ఆరోగ్య శాఖ మంత్రి ఆయన ఏం చేస్తున్నాడు?
మీ బాధ్యత కాదా ఇది? నేను డిమాండ్ చేస్తున్నా. మొత్తం ఎంతమంది అయితే అంతమంది స్క్రీనింగ్ టెస్ట్ చేయాలి. చేసి దాని తాలూకు షీట్ని ఆ పేరెంట్స్కి పర్వాలేదు ఇగో టెస్టులు చేస్తాం, ఇగో రిపోర్ట్స్ అని ఆ పేరెంట్స్కి వచ్చి ఆ కాగితాన్ని అందించాలి. అప్పుడే వాళ్ళకి ఒక ధైర్యం వస్తుంది. ఇంకా ఎక్కడో ఏ మూలలో ఏదైనా చిన్న అవి ఉంటే పరాపతులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. నేను ఎప్పుడు ఈ మీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి డెమోక్రసీ వచ్చిన తర్వాత ఇలాంటి నిర్లక్ష్యమైన ప్రభుత్వాల్ని ఎప్పుడు చూడలే. ఇంత బలహీనంగా ఆలోచన చేస్తున్న ప్రభుత్వాలు చూడలే. ఎంతసేపు పబ్లిసిటీ, ఎంతసేపు ఎదుటివాడి మీద దాడి తప్ప వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించట్లేదు. వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించాలి. ఏముంది సింపుల్గా, ఆ ఇన్ఛార్జ్ మంత్రి ఎవరున్నారో ఆ మంత్రి ఎవరున్నారో ఇద్దరు వచ్చి ఆ హాస్పిటల్లో చూసి ఆ కుటుంబానికి వెళ్ళి అమ్మాయి జరిగిందని ఆ ఊరు వెళ్తే అయిపోయా వాళ్ళకు సంతృప్తి, ఒక ధైర్యం ఒక వస్తుంది. దేనికోసం జగన్మోహన్ రెడ్డి గారు కేహెచ్కి వెళ్ళారు? ఏదో రాజకీయం కోసం కాదు వెళ్ళింది. రాజకీయ కోణంలో వెళ్ళలేదు, రాజకీయంగా లబ్ధి పొందామని వెళ్ళలేదు. ఆ పేద గిరిజనులకు వచ్చి జరిగిన అన్యాయాన్ని వెళ్ళి ఆ పిల్లల్ని, అక్కడ ఉన్న పిల్లల్ని చూసి వాళ్ళు ఓదారిస్తే ప్రభుత్వానికి గుర్తు వస్తుంది, ప్రభుత్వాన్ని మేలుకొని వాళ్ళకి మంచి మంచి కార్యక్రమం చేస్తారు ఉద్దేశంతో ఆ కార్యక్రమాని కోసం వెళ్ళారు ఆయన. అంతేగాని రాజకీయాల కోసం ఆలోచన చేసి వెళ్ళలే. ఆ బాధ్యత మీది కదా, అధికారం ప్రజలు మీకు ఇచ్చారు కదా. ప్రత్యక్షంగా మేము వచ్చి చూడడానికి వచ్చి చేయడానికి వస్తే ఇంకేదో మా మీద వచ్చి ఆవాకులు చేవాకులు మాట్లాడుకుని మా మీద బురద చల్లడానికి తయారవుతున్నారు. మీరేం బురద చల్లుకున్నా మాకు పర్వాలే, మీరు ఏ ఆవాకులు చేవాకులు మాట్లాడుకున్నా మాకు పర్వాలే. మా బాధ్యత మా బాధ్యత. ఈ రాష్ట్రంలో పేద ప్రజల తాలూకా మా ఆరోగ్యం, పేద ప్రజల తాలూకా శ్రేయస్సు, మా తాలూకా అభివృద్ధి మా తాలూకా ధ్యేయం. అందుకోసమే ఈ కార్యక్రమం. అందుకోసమే ఈ రాష్ట్రంలో వచ్చి మా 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 జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని వాళ్ళు పెట్టిన కార్యక్రమం అది. ఆ నేపథ్యం అది, కారణం అది. దాన్ని తీసుకొచ్చి ఇవ్వాలి వచ్చి మీరు దాన్ని మీ తాబేదారులకి మీ దోచుకోవడానికి చేస్తున్నారు.
ఇవాళ ఈ సందర్భం కాదు ఇక్కడ మాట్లాడటం తర్వాత ఇది. కానీ ఆరోగ్యంతో మాత్రం దయచేసి ప్రజల ప్రాణాలతో చెలగాట మాడొద్దని ప్రభుత్వ పెద్దలు కోరుతున్నాం. నీ ప్రాణం ఎంతో, మీ పిల్లల ప్రాణం ఎంతో, నా ప్రాణం ఎంతో, నా పిల్లల ప్రాణం ఎంతో, అలాగే ప్రజల తాలూకా ప్రాణాలు, ప్రజల తాలూకా పిల్లల తాలూకా ప్రాణాలు కూడా అంతే. ప్రాణం అనేది ఒకటే, దాంట్లో తేడాలు ఉండవు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దు. ఇవాళ
చెయ్యి కూడా వెళ్ళలేదంట పేషెంట్.
పేషెంట్ అంతా
కల్పన వాళ్ళ కల్పన ఉంది కదా, వాళ్ళ మదర్ చెయ్యి కూడా ముట్టుకోలేదు. 10 రోజులు ట్రీట్మెంట్ అయినా.
మళ్ళీ 10 రోజులు హాస్పిటల్లో ఉండి.